Welcome to Murari Recipes. ఈ వీడియోలో నేను రొయ్యల కూర చేసి చూపిస్తాను. దాని తయారీ విధానం చూద్దాం. ఈ కూర నేను చూపించిన పద్ధతిలో చేయండి. కూర నీసు వాసన లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. నేను హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని శుభ్రంగా కడుక్కున్న రొయ్యలు అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ రొయ్యల్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకోవాలి. ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ రొయ్యలకి పట్టే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని రొయ్యల్ని ఉడికించుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా రొయ్యల్లో వాటర్ వస్తాయండి. ఇప్పుడు ఈ వాటర్ని సపరేట్ చేసుకోవాలి. దీనివల్ల రొయ్యలు నీసు వాసన లేకుండా ఉంటుంది. మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలండి. రొయ్యలు ఉడికిపోయినాయండి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక రెండు రెమ్మల కరివేపాకుని కడిగి వేసుకోవాలి. వెంటనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత ఒక ఐదు పచ్చిమిర్చి చీలికలు, రెండు మీడియం సైజు ఉల్లిపాయలని పేస్ట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు మీడియం సైజ్ టమాటాలను కూడా పేస్ట్ చేసి వేసుకోవాలి. వీటన్నింటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలుతుందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న రొయ్యలు వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇందాక రొయ్యలు ఉడికేటప్పుడు ఆల్రెడీ ఉప్పు వేసామండి, చూసి ఉప్పు వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ రొయ్యలకు పట్టే వరకు బాగా కలుపుకోవాలి. కారం పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు రొయ్యలు మునిగే వరకు నీళ్లు పోసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి అడగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. కూర దగ్గర పడిందండి. ఈ స్టేజ్లోనే ఒక స్పూన్ కొబ్బరి పొడి వేసుకోవాలి. ఇది ఎండు కొబ్బరి పొడి అండి. అలాగే ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. రొయ్యల కూర రెడీ అయిందండి. చివరిగా కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ కట్టేసుకోవాలి. రొయ్యల కూర రెడీ అయిందండి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.